హలో హాయ్ అందరికీ నమస్తే, welcome back to DVS news channel. ఈరోజు మన వీడియో ఏంటంటే మన తెలంగాణ ప్రభుత్వం అయితే ఒక సంచలనమైన నిర్ణయం తీసుకుంది. అది ఏంటంటే చేయూత పెన్షన్ సంబంధించి అయితే ఒక నిర్ణయం తీసుకుంది. అలాగే ముందుగా ఏంటంటే నా ఛానల్ ఎవరైనా కొత్తగా వస్తే please subscribe and like and share, please support me. వీడియోలోకి వెళ్తే తెలంగాణ ప్రభుత్వం చేయూత పెన్షన్లు అయితే అందరికీ ఇస్తుంది. కాకపోతే ఈ చేయూత పెన్షన్లు గవర్నమెంట్ అయితే ఎంక్వైరీ చేయాలని ఆలోచిస్తుంది. ఎందుకంటే చాలామంది చనిపోయిన వాళ్ళు కూడా ఈ చేయూత పెన్షన్లు తీసుకుంటున్నారు. అంటే చాలామందికి అకౌంట్లో పడుతున్నాయి అన్నమాట. అంటే ఇప్పుడు పోస్టల్ ద్వారా కానీ తీసుకునే వాళ్ళకి ఇబ్బంది లేదు. ఎందుకంటే వాళ్ళు అక్కడికి వెళ్ళి ఫేస్ అదేంటి తంబు పెట్టి తీసుకుంటున్నారు. కాకపోతే ఈ అకౌంట్ ఎవరైతే పడుతున్నాయో వాళ్ళు చాలా మట్టుకు కొన్ని దొంగ పెన్షన్లు ఉన్నాయన్నమాట. అంటే చనిపోయిన వాళ్ళవి కూడా చాలామంది తీసుకుంటారు. అందుకే తెలంగాణ ప్రభుత్వం ఏం చేసిందంటే వాటిని వెరిఫికేషన్ చేయాలని. అంటే అయితే ఎవరికైతే అకౌంట్లో పడుతున్నాయో వాళ్ళు ఉన్నారా లేరా, అంటే చనిపోయారా ఉన్నారా, అసలు ఉంటే ఎక్కడున్నారు, అంటే అదే ప్లేస్లో ఉన్నారా, మళ్ళీ వేరే ఊరికి షిఫ్ట్ అయ్యారా, అంటే వీటన్నిటి గురించి గవర్నమెంట్ అయితే ఎంక్వైరీ చేయాలని నిర్ణయించింది. అందుకే ఇప్పుడు ప్రతి వార్డుకు ఒక ఇద్దరు ముగ్గురిని అయితే ఆఫీసర్ని నియమించి వాళ్ళ సదరం సర్టిఫికేట్లో ఏ అడ్రస్ ఉందో ఆ అడ్రస్కి వెళ్ళి వాళ్ళైతే వెరిఫికేషన్ చేస్తారు. అట్లా ఇప్పుడు చాలామంది మీరు అందరూ అలర్ట్గా ఉండాలి. ఎందుకంటే మీరు అడ్రస్ లేకపోతే మీరు అక్కడ చెప్పి ఉంచండి. చాలామంది ఇప్పుడు ఒక డిస్ట్రిక్ట్ నుండి వేరే డిస్ట్రిక్ట్ వెళ్ళిపోయారన్నమాట కొంతమంది అట్లా. అందుకే మీరు ఫస్టే చెప్పి ఉంచండి, ఎవరైనా వస్తే మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వమని అట్లా. లేకపోతే మీకు గందరగోళంలో పడి మీ పెన్షన్ క్యాన్సిల్ అయ్యే ఛాన్స్ ఉంటుంది అన్నమాట. ఇది ఒకటి మాత్రం అందరూ గుర్తుంచుకోండి, ఇది మెయిన్ ఇంపార్టెంట్ అట్లా. అలాగే ఇంకోటి ఏంటి అంటే మీరు ఒక ఊరు నుండి ఇంకో ఊరికి వెళ్తే మీ పెన్షన్ క్యాన్సిల్ కాదు. కాకపోతే చాలామంది లేని వాళ్ళు కూడా తీసుకుంటున్నారో ఆ పెన్షన్ క్యాన్సిల్ అవుతుంది. మళ్ళీ ఎవరైతే ఇంతకాలం ఆ పెన్షన్ తీసుకుంటున్నారో, అంటే లేని వాళ్ళు కూడా పెన్షన్ తీసుకుంటున్నారు, ఆ పెన్షన్ మళ్ళీ గవర్నమెంట్ అయితే వసూలు చేస్తుంది అనమాట. గవర్నమెంట్ అయితే అస్సలు ఇష్టపెట్టదు. ఇది మాత్రం పక్కా గుర్తుంచుకోండి. అందుకే ఈ వెరిఫికేషన్, ఎందుకంటే దొంగ పెన్షన్లు బాగున్నాయన్నమాట. అందుకే గవర్నమెంట్ నిర్ణయం తీసుకొని అన్ని పెన్షన్ వెరిఫికేషన్ చేయాలని అయితే ఆలోచించింది. అలాగే ఇంకోటి ఏంటంటే మా ఛానల్ ఎవరైనా కొత్తగా వస్తే please subscribe and like and share, please support me.